आए तो फिर पूरे जने उधर गए, उन्हें नहीं आए तो पूरे यहाँ बैठते थे।
ఒకవైపు మంత్రి మీటింగ్ జరుగుతుండగానే ఇంకో పక్క కలెక్టరేట్ భవనం పెద్ద శబ్దం చేస్తూ కూలిన ఘటన ఆదిలాబాద్లో జరిగింది. జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్లో ఉన్న ఇన్నర్ హాల్లో గురువారం నాడు పర్యాటక, సాంస్కృతిక, ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు సమీక్షా సమావేశం జరుగుతోంది.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
సరిగ్గా సమావేశంలో మంత్రి మాట్లాడుతున్న సమయంలోనే కలెక్టర్ ఛాంబర్ పక్కనే ఉన్న ఏ సెక్షన్ ఫస్ట్ ఫ్లోర్ బాల్కనీ కూలిపోవడంతో అందరూ అవాక్కయ్యారు. అయితే ఆ సమయంలో అక్కడ ఎవరూ లేకపోవడంతో ఎలాంటి ప్రాణ నష్టం సంభవించలేదు. పాతకాలంలో నిర్మించిన భవనం కావడం, చాలా రోజుల నుంచి స్లాబ్ పెచ్చులు ఊడిపడుతుండడంతో ఈ సెక్షన్ని కొంత భాగం ఇప్పటికే ఖాళీగా ఉంచారు. ఇక 2 రోజులుగా కురుస్తున్న వర్షాల దెబ్బకి భవనం బాగా తడవడంతో ఈ ప్రమాదం జరిగిందని కలెక్టర్ రాజర్షి షా మీడియాకి చెప్పారు. కలెక్టరేట్ కొత్త భవనం ప్రస్తుతం నిర్మాణంలో ఉంది. ప్రస్తుత పరిస్థితుల నేపథ్యంలో కొత్త కలెక్టరేట్ నిర్మాణం మరింత వేగవంతం చేసి వెంటనే ఆఫీస్ మొత్తం ఆ భవనానికి తరలించేందుకు ప్రయత్నిస్తామని ఆయన చెప్పారు.
సో మన ఆదిలాబాద్ కలెక్టరేట్లో కొంత ఇప్పుడు వర్షం వల్ల, ఎందుకంటే చాలా కంటిన్యూస్గా రెయిన్స్ కూడా రావడం జరుగుతుంది మనం ఆగస్ట్ నెలలో కానీ తర్వాత సెప్టెంబర్ నెలలో కానీ.
బాబా వెనక జరుగు కొద్దిగా.
సో ఈ బిల్డింగ్ అంటే 1952లో కట్టడం జరిగింది. So because of heavy rains అక్కడ ఫ్లోర్స్లో 2 ఫ్లోర్స్లో డ్యామేజెస్ కూడా అయినాయి. సో అందరూ అధికారులతో ఇప్పుడు ఇక్కడ ఇన్స్పెక్షన్ చేయడం జరుగుతుంది. ఆర్అండ్బి డిఈ గారు, ఎస్సీ ఆర్అండ్బి, మిగతా అధికారులు కూడా ఉన్నారు. ఇమీడియట్గా ఇది రెస్టోరేషన్ వర్క్స్ టేకప్ చేయడానికి వారికి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరుగుతాయి. దీంతో పాటు ఇందాక ఆనరబుల్
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ మినిస్టర్ సార్ కూడా ఆ కొత్త కలెక్టరేట్ సంబంధించిన కూడా ఏవైతే వర్క్స్ ఉన్నాయో దానికి రివ్యూ చేశారు. వాటి కూడా త్వరలోనే పూర్తి చేయాలి. ఇన్స్ట్రక్షన్స్ కూడా ఆర్అండ్బి అధికారులకు కూడా ఇవ్వడం జరిగింది. ఆ కాంట్రాక్టర్తో కూడా రివ్యూ చేసి మళ్ళీ కొత్త కలెక్టరేట్ కూడా కంప్లీట్ చేయడానికి కూడా చర్య తీసుకుంటాము. అందరూ ఆఫీసర్స్ కూడా సేఫ్ వర్కింగ్ ఎన్వైర్న్మెంట్ ఇవ్వాలి. దానికి ఆఫీసర్స్తో అండ్ మిగతా కలెక్టరేట్లో ఉన్న అధికారులతో కూడా డిస్కస్ చేసి ఒక సేఫ్ వర్కింగ్ ఎన్వైర్న్మెంట్ కూడా ఇవ్వడానికి కూడా యాక్షన్ తీసుకుంటాము తెలియజేస్తున్నాము.
అనిల్ అనిల్ లోపు.
Thank you.